T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి రథయాత్ర అనేటటువంటిది మనకి ఎక్కువగా ఈ పూరి జగన్నాథ స్వామి వారికి మాత్రమే ఉంటుంది. మామూలుగా రథయాత్రలు అందరికీ చేస్తాం. మామూలుగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గుడికి కూడా ఆ కాలంలో బంగారం స్థలాలు, బంగారం నగలు, వాటితో పాటు రథాలు కూడా ఉంటాయన్నమాట. అందులో మనము గరుత్మంతుడు ఆ రూపంలో ఉన్నటువంటి రథము, ఏనుగు రూపంలో ఉన్నటువంటి రథం, ఇలా రకరకాలుగా సింహ వాహనాలు అనేటటువంటి ఉండడం మనం చూసాం. అయితే గుడిలో దేవాలయాల్లో పెద్ద రథం అనేటటువంటిది ప్రతి దేవాలయానికి ఉంటుంది. ఆ దేవుణ్ణి ఊరేగించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే పూరి జగన్నాథ స్వామి గుడిలో సాంప్రదాయంగా వస్తుంది. ఎందువలనంటే జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పూరిలో జగన్నాథుడిగా ఆవిర్భవించాడు. సుభద్రామాత ఉంటుంది. మరి అదేవిధంగా బాలరాముడు ఉంటారు. వీళ్ళకి ప్రతిరోజు భోగాలు, నిత్యభోగాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ పూరి జగన్నాథ రథంలో మనకి నీల చక్రము అని పైన ధ్వజస్తంభం పైన ఉంటుంది. అలాగే పాపనాశనమైనటువంటి పాపనాశనం చేసేటటువంటి వస్త్రం ఉంటుంది అక్కడ. కాబట్టి పూరి జగన్నాథ స్వామికి ఆ రథాన్ని మనము ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళినా ఆ రథాన్ని మనం మోసినా సరే అక్కడ స్వామివారి యొక్క కృప వలన మన పాపాలన్నీ కూడా నశిస్తాయి అనేటటువంటి భావంతో విపరీతమైన జనం వస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఆ రథాన్ని లాగాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ రథం క్రింద విపరీతమైన జనం వస్తారు కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా అనేక రకమైనటువంటి స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ మనకి ఇక్కడ ఇస్కాన్ అని, ఇలా కొన్ని సంస్థలని, గౌడీయ మఠాలని, ఇవన్నీ కూడా పూరి జగన్నాథ స్వామి రథయాత్ర రోజున రథయాత్ర చేయడం అనేటటువంటి జరుగుతుంది. ప్రధానంగా గోవిందనామాన్ని జరిపిస్తూ మనకి ఈ యొక్క రథయాత్ర అనేటటువంటి ఏంటంటే శోభాయమానంగా స్వామివారికి ఏ విధంగా అయితే ఇప్పుడు మనం ఇంట్లో ఉంటాం, ఇంట్లో చాలాసేపు ఉన్న తర్వాత సాయంత్రం బయటకు వెళ్తాం. అరే బయటికి వెళ్ళి రా అని అంటారు. ఏదో ఒకటి వారానికి ఒకసారో రెండు సార్లు అయితే ఎలాగైతే షైర్కి వెళ్తారో అటువంటిదే ఈ రథయాత్ర అనేది. స్వామిని కేవలము మనం ఉత్సవమూర్తులను మనం తీసుకుని రథయాత్రలో చూపిస్తాం. ఊరంతా కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, భక్తులు ఎలా ఉన్నారు, ఇదంతా కూడా అది అన్నీ కూడా ఒక భావన, ఒక సాంప్రదాయం, ఆగమశాస్త్రంలో ఒక భాగం అన్నమాట. ఇప్పుడు దేవాలయంలో వెళ్ళడము, అర్చకత్వం చేయడము, అష్టోత్తర పూజలు చేయడము, తోమాల సేవ, ఈ విధంగా రకరకాల సేవలు అనేటటువంటి దాంట్లో వింజామర సేవ, లాస్ట్లో నిద్ర నిద్రపుచ్చడము, పవళింపు సేవ, ఆ విధంగా ఈ యొక్క జగన్నాథుడైనటువంటి ఆ యొక్క పూరి స్వామికి మనకి ఈ యొక్క ratha yatra అనేటటువంటిది ప్రధానంగా దీనికే ఉంటుంది. కదులుతున్నాయి కదులుతున్నాయి, రథచక్రాలు కదులుతున్నాయి అని చెప్పేసి శ్రీశ్రీ గారు, శ్రీరంగ శ్రీనివాసరావు గారు మనకి ఆ కవితలను కూడా రాశారు. అంటే ఆకలి రాజ్యం అనేటటువంటి సినిమాలో మన కమల్ హాసన్ కూడా ఈ పాట ఆకలి రాజ్యంలో పాడడం జరిగింది. అంటే పూరీ జగన్నాథ స్వామి యొక్క రథచక్రాలు, రథ రథయాత్ర గురించి అంత ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు చేస్తారు, అంత ఎంత ప్రాచుర్యం చెందిందో ఈ సినిమాల్లో వాటి యొక్క ప్రస్తావన బట్టి, ఈ రచనలో వాటి యొక్క ప్రస్తావన ఈ యొక్క ప్రస్తావన బట్టి మనం చెప్పుకోవచ్చు. విదేశాల్లో కూడా ఇస్కాన్ వాళ్ళు హరే కృష్ణ హరే కృష్ణ అంటూ వీళ్ళంతా కూడా రథచక్రాలు రథయాత్ర చేయడం అనేటటువంటిది జరుగుతాయి. సుభద్రమ్మని, బలరాముణ్ణి, ఆ తర్వాత మనం చక్కగా జగన్నాథుడిని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్నది ఒకటేనండి. రథాలు అనేటటువంటిది చక్రాలు ఎందుకు అడుగుతాయంటే మానవుడి యొక్క జీవితానికి అది ఒక ప్రతీక అనమాట. నీ జీవితం కదిలిపోతుంది, నువ్వు చావుకు దగ్గరగా వెళ్ళిపోతున్నావు, ప్రతిరోజు కదులుతోంది. It is a continuous process. దీన్ని ఎవరు ఆపలేరు. జీవన చక్రం అది, రథచక్రం అంటే. ఇది చెప్పడానికి మనము జాగ్రత్త. గమ్యం ఏమిటి అంటే ఇది వీధులు వీధుల్లో తిరుగుతూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మళ్ళీ రథాన్ని దేవాలయానికి తీసుకెళ్తారు. అంటే బ్యాక్ టు గాడ్ హెడ్. జీవుడు అన్ని ఊర్లు తిరుగుతూ, అన్ని ప్రదేశాలు తిరుగుతూ, మొత్తం అందరితో సంబంధాలు పెట్టుకుంటూ లాస్ట్కి ఏకాకి అయి మనము బ్యాక్ టు గాడ్ హెడ్, భగవంతుడి దగ్గరికి చేరుకోవాలి. ఇది సూచించడానికే మనకి ratha yatra అనేది పెట్టబడింది. అయితే రథంలో ఉన్నటువంటి చక్రాలు ఏమిటంటే, ఒకటి గురు కృప ఉండాలా, ఒకటి అదే దైవకృప అంటాం, గురుకృప దైవకృప, ఇంకోటి రెండోది పురుష ప్రయత్నం అనేటటువంటిది ఉండాలి అని చెప్పడం కోసమే రథ చక్రాలు అంటాం. అంటే చాలామంది ఈ యొక్క మర్మం తెలియక భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు, నేను పూజలు చేసుకుంటున్నాను అని పురుష ప్రయత్నం చేయకుండా వీళ్ళు తమ తమ భగవంతుడి మీద, గురువుల మీద భారం వేసేస్తారు. అది ఎన్నటికీ సాధ్యం కాదు అని చెప్పడానికే నీ ప్రయత్నం కూడా నువ్వు ఉంటేనే అది సఫలమవుతుంది అని చెప్పడంలోనే పూరీ జగన్నాథ రథయాత్ర అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి రథయాత్రలో పాల్గొనండి. లక్షలాది మంది వస్తారు. దానికోసం పూరీలు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, మీరు టీవీల్లో చూసుకోవచ్చు. ఇంట్లో కూడా మీరు రథాన్ని చిక్కుడాకులతో రథాన్ని తయారు చేసుకొని ఏ విధంగా అయితే సూర్యనారాయణ మూర్తిగా చేస్తారో ఆ విధంగా సూర్య ఈ యొక్క శ్రీకృష్ణ భగవానుడు కూడా మీరు చేసుకోవచ్చు. శుభమస్తు.